రవికెలగుడ్డ గాజుల చెట్టు పథకంలో బాగా వెనకేసి విశాఖ ఉక్కు వెనకాల డెబ్బై ఐదు ఎకరాలు తినేశారుగా.
ఉస్సో ఉస్సో
ఉస్సో ఉస్సో ఏంటండి, పంపులోంచి నీళ్లు తిప్పినట్టు. సిటీ మొత్తంలో ఆడవాళ్ళు ముప్పై ఆరు లక్షలు.
సార్, అందులో ముసలి ముతక పిల్లా పిత్కా పోను ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న అమ్మాయిలు ఎంతమంది ఉంటారు సార్?
మీరు చెప్పండి డీజీపీ గారు, పేరంటానికి కూర్చున్నట్టు కూర్చున్నారండి.
అది అది
ఏంటండి అది ఇది? రాష్ట్ర పోలీస్ బాసు మీరు చెప్పండి, అమ్మాయిలు ఎంతమంది?
ఇదిగో మూర్తి, నేను డీజీపీ, నువ్వు సిఐ. డిజిగ్నేషన్ గుర్తుంది కదా?
ముందు సమాధానం చెప్పండి సార్. డిజిగ్నేషను, ప్రోటోకాల్స్ అవన్నీ టాలెంట్ లో ఉండాలండి. ఏంటి అది ఇది? గూగుల్ గుగ్గిళ్ళు అవసరం లేదు. అమ్మాయిలు మొత్తం ఐదు లక్షలు.
సార్, నాదో చిన్న రిక్వెస్ట్. ఈ ఐదు లక్షల అమ్మాయిల ముద్దులు శాంపిల్స్ తీసుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది sir.
Blood sample, urine sample అంత ఈజీగా చెప్తున్నావు, అది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్.
సార్, ఇంపాసిబుల్ అనుకుంటే బల్బు కనిపెట్టే వాళ్ళమా, బాంబు కనిపెట్టే వాళ్ళమా? ఇంపాసిబుల్ అనుకుంటే బాహుబలి వచ్చేదా, కేజీఎఫ్ ఆడేదా?
ఒరే నాన్న, పోస్కోలు మాటలు పక్కన పెట్టి ప్రాక్టికల్ గా ఆలోచించండి రా నా చెప్ప. అంతమందిని ముద్దు అడిగామనుకో, ఫెమినిస్టులు మనల్ని ఫ్యాక్షనిస్టులను కాల్చినట్టు కాల్చి చంపుతారు.
సార్, ముద్దు ఇవ్వమంటే మనకివ్వమని కాదు సార్. మందు తాగిన వాళ్ళని అదేదో మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, అలాంటి మిషన్ ఒకటి కనిపెట్టి ఆ ముద్దుల్ని టెస్ట్ చేసి నాకు న్యాయం చేయండి సార్.
వాళ్ళు ఒప్పుకోకపోతే
ఆధార్ కార్డు పీకేద్దామండి.
రేయ్, రేషన్ కార్డు కాదు నా చేతిలో ఉండటానికి, అది ఆధార్ కార్డు, సెంట్రల్ గవర్నమెంట్.
ఆ ఏంటి సెంట్రల్ గవర్నమెంట్ మరి కేంద్రంలో ఉంది మీ పార్టీ కదా.
నువ్వు పెట్టే టార్చర్ కన్నా అదే నయంరా నాయన. హైకమాండ్ వాళ్ళ కాళ్ళు పట్టుకునైనా ఆర్డర్ తెస్తాను, మీరు యాక్షన్ లోకి దిగండి.
దూకుతాం సార్, మేము దొక్కే మీరు దూకుతారా?
చేస్ చేస్.
ముద్ద సినిమాలోనే ముద్ద సీన్లుంటే ఉద్యమాలు చేస్తాం, అలాంటిది లైవ్ లో ముద్ద ఇవ్వాలి.
ఇప్పటి వరకు నేనే పెట్టలేదు మా ఆవిడికి ముద్దు, మీరు పెట్టమంటారేంటి?
మాగా సార్, మిషన్ కి గవర్నమెంట్ ఆర్డర్.
ఓకే పెట్టవే, మనకు కూడా శోభనానికి ముందు ట్రైనింగ్ లా ఉంటది.
ఏమైందయ్యా, ఫెవికాల్ కని పూసారా, అతుకుపోయిందంట.
Sorry sir, server problem.
Temper Murthy over action తో మనం ఇరుక్కునేలా ఉన్నాం.
ఆధార్ కార్డ్ బ్లాక్ అయితే మన లాకర్ లో ఉన్న గోల్డ్, డైమండ్స్, క్యాష్ తెచ్చుకోలేం.
ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు కిస్ పెట్టే స్టైల్ మార్చాలి.
ఎవరు నువ్వు?
నేను ముద్దు పెడతా.
నువ్వు ముద్దు పెడుతున్నావు? ఆర్డర్ పెట్టాల్సింది.
అయితే నీకు పెడతా.
దూడ పెద్ద కమిలిపోయింది. నెక్స్ట్ ముద్దు పెట్టు. మిషన్ కి అక్క. మిషన్ పొగలొస్తాండి, లాగండి లాగండి.
నెక్స్ట్. ఏమే నన్ను చూస్తాంటావు? ముద్దు పెట్టు.
ఏది పెట్టాలన్నా ఇది ఇవ్వాల్సిందే.
ఎంత ట్రై చేసినా నీ ముద్దు మార్చలేకపోయాగా.
బై బర్త్ అలవాటు మారదు, నేనేం చేయను?
ఇప్పుడేం
లిప్స్టిక్ ఉందా? కొంచెం పైకి. ఓకే.
మా ముద్దుల సౌండ్స్ ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు. మీకు అవి ఫార్వర్డ్ అవుతాయి. మేము సేఫ్ గా కంట్రీ దాటిపోవాలంటే పోలీసుల అటెన్షన్ ని డైవర్ట్ చేయాలి.
అలాగే.
What
madam, మీరు కూడా ముద్దివ్వాలి.
నా ముద్దు మీ సార్కి తప్ప ఎవరికి ఇవ్వను.
కాసేపు ఈ మిషన్నే మా సార్ అనుకోండి.
అబ్బా, మూర్తి గారు మళ్ళీ ఒకసారి వేయమనండి.
ఏయ్, సేమ్ సౌండ్ రిపీట్ చేయండి.
Okay sir.
అబ్బా, ఎస్, ఈ సౌండే నా జీవితాన్ని సంకనాకిచ్చింది. మూర్తి గారు దొరికింది.
Are you sure?
Yeah.
సేమేనా?
అవును సార్.
బాబు ఆకాశవాణి, ఆ పుణ్య స్త్రీని ఇక్కడ నిలబెట్టండి. ఒరే మెంటల్ ఫెలో, ఆ పుణ్య స్త్రీ ఎవరో చూపించమంటే నా పెళ్ళ బొమ్మ చూపిస్తావేంట్రా?
ముద్దు సౌండ్ ఇచ్చింది ఖచ్చితంగా ఈవిడే సార్.
కల చెదిరింది, కథ మారింది.
Nice.
How is you now?
Wow, awesome.
Me. Future vision తోనే నేను ఫ్యాషన్ డిజైన్ చేశాను. మనలో ఉన్న అందాలు హైలైట్ చేయడమేగా ఫ్యాషన్.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఇన్నాళ్ళు అంటే ఆయనకి ఫారెస్ట్ లో డ్యూటీ. సీక్రెట్ గా మన ఫ్యాషన్ ప్రోగ్రామ్స్ వర్కౌట్ చేశాం. ఇప్పుడు సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యారు.
So what?
ఇలాంటివన్నీ ఆయన ఒప్పుకోరు.
అమ్మ జమ్లా.
ఇన్నాళ్ళు మన టార్గెట్స్ అనుకున్న అనుకున్నట్లు పూర్తి చేశాం. అసలు టాస్క్ ముందుంది.
మళ్ళీ ఏదో ప్లాన్ చేసినట్టున్నారు.
ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే చాలా హోంవర్క్ చేయాలి.
అమ్మో, మెయిన్ నెట్వర్క్ అంతా నా ఇంట్లో నుంచే జరుగుతుందా?
ఇంతవరకు ఏది ఫెయిల్ కాలేదు, ఇది కోకూడదు. స్కెచ్ నువ్వే. లిసీ దానికి ఫాలో చేస్తుంది, నేను షో చేస్తాను. చూసే వాళ్ళకి మదిపోవాలి.
ఆల్రెడీ నా మతి పోయిందే.
ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ మన జర్నీ ప్యారిస్.
అమ్మో, మీరు లోకల్ అనుకున్నా ఇంటర్నేషనల్ కల్ప్రిట్సా? మీ ముగ్గురిని వదిలిపెట్టను. ఏం జరుగుతుంది ఇక్కడ?
తెలిసిపోయిందా?
అంతా తెలిసిపోయిందే. నేను నా వైఫ్ బంగారం అనుకున్నా, నీలో రౌడీ రాణి కేడీ లేడీ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేకపోయానే. సిగరెట్టేనా? మందు కూడా అలవాటు ఉందా? తీసుకో చూసుకో కూడా ఉందా?
జస్ట్ అప్పుడప్పుడు.
ఎందుకు చేస్తున్నారు?
సిచ్యువేషన్ డిమాండ్ చేసింది.
ఇప్పటి వరకు ఎన్ని చేశారే?
చాలానే చేసాం.
అన్నీ సక్సెస్ అయినట్టున్నాయి.
ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. మేము ఎక్కడ షో చేసిన ఫైవ్ స్టార్ రేటింగ్.
తెలుగు రాష్ట్రాలు అయిపోయాయి, ఫారెన్ మీద పడిందా మీ కన్ను?
అంటే అక్కడే కాదండి, వరల్డ్ లో హైయెస్ట్ రిచ్ పీపుల్ ఉంది.
ఆ ప్రోత్సాహంతోనే ఇంత ఉత్సాహంగా ఉన్నారన్నమాట. ఒసే ముంజిల్లారా, నీతి నిజాయితీలకు నిలయమైన నా ఇంటిని నేరాలకు కేరా ఫోటోస్ కట్టేస్తారా? మిమ్మల్ని ఒక క్షణం కూడా బతికినవరు.
సార్, ఏం చేస్తున్నారు సార్?
నన్ను ఆపొద్దు రాజా. దొంగల్నే పట్టుకునే పోలీసింట్లోనే దొంగలు పడ్డారని తెలిస్తే నా పరువేం కావాలి బంగారం?
అయ్యో,
షోర్, మేము జంగలం ఏమిటండి?
దొంగలే కాదు, మీరు రేపిస్టులు కూడా. చూడండి, నా రాజా ఫేస్ చూడండి. ఈ అమాయకుణ్ణి రేప్ చేయాలని మీకెలా అనిపించిందే?
రేఫా అంత సీన్ లేదు, అసలే నాకు మ్యాటర్ వీక్.
ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకండి.
మిమ్మల్ని ఏమీ చెయ్యను, జస్ట్ షూట్ చేస్తానంతే.
సార్, అయ్యో మేడం కాదు సార్, ఇప్పుడే నిరూపిస్తా, మీరు ఆగండి. మేడం, ఈ నెల పద్దెనిమిది తారీఖున నా మీద మానభంగం జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారో చెప్పండి మేడం, చెప్పండి.
నా పుట్టింట్లో ఉన్నాను. ఆ రోజు నైట్ కాల్ చేసి నాతో ప్రేమ చేసి I miss you అన్నారు.
నిజమే కదా, పొరపాటు పడ్డాను కదా, సారీ బంగారం.
సార్, ఇప్పటికైనా అర్థమైందా సార్? మిషన్లు ఎవరో ముద్దును మార్చి మేడం ముద్దు ఇచ్చారు సార్.
అమ్ము నాకు ఎవరు పెట్టారు cauliflower?